హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మొన్న ఒకటి మగ్గం వర్క్ గురించి వీడియో పెట్టాను కదా. మగ్గం వర్క్ గురించి కాదు, స్టిచ్చింగ్ గురించి. స్టిచ్చింగ్ గురించి అంటే జాకెట్లు కుట్టే వాళ్ళ గురించి. జాకెట్లు కుట్టే వాళ్ళు ఎలాంటి సమస్యలు వస్తాయి, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు వస్తాయి అనేది ఒక వీడియో తీసి పెట్టిన. ఇంకొకటి, ఒక నిమిషం అండి. అదండి, మామూలుగా మీకేం లే జాకెట్లు కుట్టి సంపాదిస్తున్నాం అనుకుంటుంటారు చాలామంది. జాకెట్లు కుట్టడం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి లేడీస్కి, వాళ్ళు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఎన్ని రోగాలు తెచ్చుకుంటున్నారు అనే దాని గురించి మొన్న ఒక వీడియో పెట్టినాను. చాలామంది రెస్పాన్స్ బాగానే వచ్చింది. ఇంకోటి మగ్గం వర్క్ నేను రెండు చేశాను, రెండు చూసిన, రెండు దానిల వల్ల వచ్చే సమస్యలు కూడా చూసిన, అందుకే మీకు కూడా చెప్తున్నాను వినండి. మగ్గం వర్క్ జాకెట్లు కుట్టడం వల్ల అమౌంట్ బాగానే వస్తుంది, దానివల్ల నష్టాలు కూడా బాగానే వస్తాయి. అందుకే మీకు ఈరోజు దానివల్ల మీకు ఒకటి కాదు రెండు కాదు చాలా రోగాలు వస్తాయని నేను ఇంకా తెలుసుకున్నా. మీకు కూడా షేర్ చేద్దాము, మన వాళ్ళు ఎవరైనా కుట్టేవాళ్ళు, మగ్గం వర్క్ కుట్టే వాళ్ళు ఉంటారు కదా, మీకు కూడా కొంచెం చెప్దాము అని నేను ఈరోజు అయితే వచ్చేసిన. ఈ బ్లౌజ్ వచ్చేసి నేనే స్టిచ్ చేసిన అండి. చాలా ఉన్నాయి, ఇంకా అవన్నీ మళ్ళీ నెక్స్ట్ పెడతా. చాలా బ్లౌజులు ఉన్నాయి నేను కుట్టినటివి. ఇది వచ్చేసి డిజైన్ సింపుల్గానే ఉంటుంది. ఈ డిజైన్ కుట్టే ఎన్ని రోజులు టైం పడుతుంది అంటే ఒక 3 రోజులు 4 రోజులు టైం పడుతుంది. ఈ మగ్గం వర్క్ 3 రోజులు 4 రోజులు టైం పడుతుంది. అదే అమౌంట్ ఎంత వస్తుంది? ఒక 2500 ఈజీగా తీసుకోవచ్చు దీనికి. దీంట్లో ఏముంది అనుకుంటారు, దీని గురించి తెలిసిన వాళ్ళు అయితే జాకెట్లు కుట్టే వాళ్ళు వేరు, మగ్గం వర్క్ జాకెట్లు కుట్టే వాళ్ళు వేరు. రెండు నేను నేర్చుకున్నా, రెండు కుట్టి చూసిన, దానివల్ల వచ్చే సమస్యలు మీకు చెప్తా చూడండి. ముఖ్యంగా జాకెట్లు మిషన్ మీద పెట్టి కుట్టే వాళ్ళ గురించి చెప్తున్నా చూడండి. వాళ్ళకి ఎక్కువ ఏ ఏ రోగాలు వచ్చాయంటే ఫస్ట్గా కంటి సమస్య వస్తుంది, తర్వాత కళ్ళు మంటలు, హెడేక్, మైగ్రీన్ కూడా వస్తుందంట. నేను ఒక సిస్టర్ నాకు చెప్పింది, దీనివల్ల నాకు వచ్చిందని చెప్పింది. మైగ్రీన్ వస్తుంది, తలనొప్పి, జుట్టు కూడా రాలిపోతుంది. జుట్టు రాలిపోతుంది ఏంటబ్బా అని కొత్తగా అనుకుంటుంటారు చాలామంది. జుట్టు కూడా రాలిపోతుంది అంట అండి.
కళ్ళు అయితే ఇంకా కంటి చూపు తగ్గుతుంది. ఎక్కువ చూస్తుంటాం కదా మనం మిషన్కి వెళ్ళి గంటలు గంటలు కూర్చొని కుడతాం. ఇది జాకెట్ లాస్ట్, ఈ జాకెట్ లాస్ట్, ఈ జాకెట్ లాస్ట్ అని గంటలు గంటలు కూర్చొని కుడతాం. అర్జెంట్ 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 అని కుడుతుంటాం కదా, కంటి చూపు కూడా పోతుంది. మెయిన్గా అయితే లేడీస్ కూర్చొని కూర్చొని లావ్ అవుతారండి. సన్నగా ఉన్న వాళ్ళైతే మరీ ఇంకా ఎక్కువ కూర్చోవడం వల్ల వాళ్ళు కొంచెం అంటే కొంతమంది లావ్ అవుతారు, కొంతమంది వాళ్ళ శరీరం బట్టి వాళ్ళు ఉంటారు. ఇంకొకటి లేడీస్కి ముఖ్యంగా ఎక్కువ మిషన్ కుట్టడం వల్ల పీరియడ్ అనేది కూడా కొంచెం రెగ్యులర్గా కాకుండా ఇర్రెగ్యులర్గా వస్తుంది. ఈ సమస్య నేను ఇద్దరు ముగ్గురు చూసిన. మేము ఒక బ్యాచ్ అనమాట. ఆ బ్యాచ్లో మేము ఇన్ని సమస్యలు, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య. అరే ఇన్ని సమస్యలు వస్తాయా అనుకుంటున్నా నేను చాలా వరకు. అందుకే మీకు కూడా చెప్దామని. ఇంకా నొప్పులు, కాళ్ళ నొప్పులు, చేతి నొప్పులు అవెల్లా ఇంకా మామూలే, మీకు తెలిసిందే. ఇలాంటి ఇన్ని సమస్యలు వస్తాయి జాకెట్లు కుట్టే వాళ్ళకి. అదే మగ్గం వర్క్ జాకెట్లు వేసే వాళ్ళకి, మగ్గం వర్క్ జాకెట్లు వేసే వాళ్ళకి మెయిన్గా వచ్చే సమస్యలు మూడు. మెయిన్గా ఆ సమస్యలు ఏంటంటే, ఒకటి హెడేక్, ఎక్కువ చూస్తాం కదా ఈ మగ్గం వర్క్ జాకెట్కి కూడా ఎక్కువ చూపే కంటి చూపు పోతుంది. తర్వాత తలనొప్పి, ఇది కూడా ఎక్కువ స్ట్రెయిన్ అవుతామన్నమాట. ఒక చోట కూర్చోవాలా. నేనైతే చాలామంది కింద కూర్చుంటారండి. కింద కూర్చోవడం వల్ల అది కొంచెం మనకి కింద కూర్చొని కూర్చొని ఎముకలు అనేటివి నేలకి ఉంటాయి కదా, అవి కొంచెం నొప్పులు ఉంటాయి. ఇలా సోఫాల మీద కొంచెం బెడ్ మీద అలా కూర్చొని వేసుకుంటే మంచిది. సోఫాలో కూర్చోవడం వల్ల కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి కింద మనకి కొంచెం బాగుంటుంది. తర్వాత వచ్చేసి వేడండి, ముఖ్యంగా వేడి. లేడీస్కి జాకెట్లు కుట్టినా కానీ మగ్గం వర్క్ వేసినా కానీ ఎక్కువసేపు కూర్చొని కూర్చొని ఉండడం వల్ల వేడి వస్తుంది. వేడి తర్వాత ఫస్ట్ దీంట్లో కూడా మగ్గం వర్కులో కూడా రెగ్యులర్ పీరియడ్ రాదు, ఇన్రెగ్యులర్ వస్తుంది. ఆ సమస్య కూడా వస్తుంది. వెన్నుముక్క ప్రాబ్లం వస్తుంది. ఇన్ని సమస్యలు ఉంటాయండి. లేడీసే కదా జాకెట్లు కుట్టి సంపాదిస్తుంది అంటారు. ఆ వచ్చిన డబ్బులు మేము ఎప్పుడన్నా మాకు బాగాలేనప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ వచ్చిన డబ్బులు హాస్పిటల్కే అయిపోతుంటాయి. ఓపీలని అవని ఇవన్నీ మాత్రలని అలా ఉంటుందండి సమస్య. ఏమంటే లేడీస్ ఎక్కువ ఇంట్లో ఉండి ఏం చేయాలా వేస్ట్గా అనే దాన్ని బట్టి ఈ స్టిచ్చింగు, మగ్గం వర్కులు ఇవి వేస్తుంటారు. కుచ్చుళ్ళు కూడా వేస్తారండి. ఎక్కువ ఇవి ఒక చోట కూర్చొని వేసేటివి కాబట్టి మనకి ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. కడుపు సమస్యలు కూడా వస్తాయి, గర్భసంచి సమస్యలు కూడా వస్తాయి.
ప్లీజ్ అండి, కొంచెం మీరు చూసుకొని వేయండి. ఈ వీడియో చూసే వాళ్ళకి, సిస్టర్స్కి చెప్తున్నా. ఓకే అండి, మీరు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇన్ని సమస్యలు వస్తాయి కదా, నేను ఒక బ్యాచ్లో చూసి కల్లారా మన వాళ్ళకి షేర్ చేద్దామని షేర్ చేస్తున్నా. ఓకే అండి, ఇదే ఇవాళ వ్లాగ్ వచ్చేసి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి కొంచెం. బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి, సరేనా? బాయ్ అండి అందరికీ.